Hello guys, welcome back to our channel. So మేమైతే ఎక్కడికి వెళ్తున్నామంటే, మేమైతే ఒక చిన్న ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. అందుకనైతే నేనైతే ఎంతలా రెడీ అయ్యాను. సో మా చెల్లి కూడా రెడీ అయిపోయింది. మా చెల్లిని కూడా చూపిస్తాను. మేము తింటకి వెళ్తాం అని అయితే అనుకోకండి, మామూలుగా చిన్న ఫంక్షన్ ఇన్వైట్ చేస్తే వెళ్తున్నాము. ఈ మధ్యలో లక్ష్మీదేవి చైన్ అయితే పెట్టుకున్నాను చూడండి. అది గోల్డ్ కాదు, రోల్డే, రోల్డ్ గోల్డ్ అనమాట. అదిగోండి, చూపిస్తున్నాను కదా. సో మొత్తానికైతే మేమైతే వెళ్ళిపోతున్నాము. అమ్మ వాళ్ళు అయితే పిలిచారు. సో మేమైతే ఏంటంటే మొత్తానికి మేమైతే సాధిద్దాం అనుకున్నాము, అక్కడికి వెళ్ళేదో పోటు పడదాం అనుకున్నాము. కానీ తీరా చూస్తే మొత్తం ఫెయిల్ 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 అంతే. ఏంటంటే నేను వీడియో లాస్ట్లో చెప్తాను ఒకటైతే మీకైతే. సో ఇంకా అయితే వెళ్దామా? సో మా చెల్లి నేనైతే ఒకటి వేసుకున్నాము గౌన్ అయితే.
మా మమ్మీ అయితే బ్లాక్ అయితే వేసుకున్నారు డ్రెస్. మేమిద్దరం గౌన్ వేసుకుంటే సేమ్ మా మమ్మీ బ్లాక్ వేసుకున్నారు. సో ఇంకేంటి, మేమైతే వెళ్ళిపోతున్నాం. ఇంకా మొత్తం తడుస్తూ, అదే సారీ నడుస్తూ. ఇంకైతే ఏంటి విశేషాలు చెప్పండి అని మా చెల్లి చేయబట్టుకుని మరీ వెళ్తున్నాను నేనైతే. మా చెల్లి అయితే అసలు విననే వినట్లేదు. నేను వదిలేస్తా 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 అని హేళన చేస్తుంది. నేను సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, ఇట్రా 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 అంటుంటే పిలవకుండా పారిపోతుంది. ఇప్పుడు కాదు, వీడియో అసలైతే ఉంది. అది కొన్ని తర్వాత వీడియో చూపిస్తున్నానంటే చేయబట్టుకుని మరీ నడుస్తుంది నాకైతే.
అదిగోండి
చూస్తున్నారా, నేను వీడియో తీస్తున్నాను, అందరూ అలాగే ఉండండి.
అసలు ఎంత గుణవంతురాల్లాగా మొత్తం అదిగోండి వెళ్తుంది. నేను వీడియో ఆఫ్ చేస్తానంటే పారిపోయింది చూసారా. అదిగోండి ఇప్పుడు మళ్ళీ వీడియో ఆన్ చేస్తానంటే చేయబట్టుకుని నడుస్తుంది. అదిగోండి మళ్ళీ సబ్స్క్రైబర్స్ ముందు ఏమంటుందంటే అక్క అక్కడ తుక్కుందక్క అంటుంది. అక్కడ ఎంత క్యూట్గా ఉంటుందో. ఆ వీడియో అయితే నేనైతే రికార్డ్ చేయలేకపోయాను. తర్వాత నా మీద అలిగింది, నేను తీస్తున్నాను తీయలేట్లేదా అని తెలీదు. మరి ఏ బుంగమూతి అని అయితే అన్నాను నేను. కాసేపు అయితే మేము కాసేపటికైతే ఇక్కడికైతే వచ్చేసాము. ఇదే నా ఫేవరెట్ మోస్ట్ ప్లేస్ అనమాట. ఏంటంటే ఇది ఇక్కడ మొత్తం గ్రీనిష్గా ఉంటుంది, మొత్తం అగ్రికల్చరే. అసలు ఎంత బాగుంటుందో. దీంట్లో నుంచి నడిస్తే నాకు ఎంత హుషారుగా ఉంటుందో. అసలు దీంట్లో మధ్యలోకి వస్తే ఎంత ఎండ వచ్చినా కానీ అమ్మ ఈ గాలికి ఇక్కడే ఉండిపోవచ్చు అనిపిస్తుంది. ఇక్కడ కొన్ని పూలు కనిపిస్తే చూస్తున్నాను. మా చెల్లి కూడా వచ్చేసింది వీడియో తీస్తున్నాను అనగానే. సో ఏం చేస్తుంది చూడండి, క్లైమేట్ అయితే ఎలా ఉందంటే సూపర్ ఆసమ్గా ఉంది. పైన స్కై బ్లూ క్లౌడ్స్ అసలు ఎంత బాగున్నాయో. అసలు మా చెల్లి నేను ఎంత హుషారుగా వెళ్తున్నామంటే అంత బాగుంది ఈ ప్లేస్ అయితే. వా, మా చెల్లికి అయితే తెలియదు. అక్క ఏమంత అక్క అంటుంటే తిడుతున్నాను మా చెల్లి.
హన్వి పద అరే రే అని మా చెల్లి అంటే పద పద అంటున్నాను. అమ్మో వెనక్కి తిరిగి నడుస్తున్నాను, మరి పడిపోతున్నా కానీ భయం లేకుండా మొత్తం నడుస్తున్నాము. ఇదంతా మా రాజ్యమే అని. అదిగోండి పరిగెడుతూ పరిగెడుతూ మనం నడుస్తున్నాను. మా మమ్మీ అయితే ఫ్రంట్ వెళ్ళిపోతున్నారు, మేమేమన్నా తక్కువ అని మేము కూడా అయితే ఫ్రంట్ వెళ్ళిపోతున్నాము. మేమైతే ఫస్ట్ మా సత్యత్త వాళ్ళ ఇంటికైతే వెళ్ళి నెక్స్ట్ అయితే మేము వెళ్తాము, అక్కడికైతే వెళ్తాము. అంటే అందరూ కలిసి వెళ్ళాలి. మా మమ్మీ కొంచెం సెంటిమెంట్ ఎక్కువ, సో అందుకని అయితే వెళ్ళాలి మొత్తం అయితే. సో ఏం చేస్తుంది చెప్పండి మీరే. సో మా చెల్లి కూడా అయితే పరిగెట్టింది ఇంకా నా వైపే. నేనేమో డ్యాన్స్ చేసుకుంటూ ఉన్నాను. ఇదిగోండి ఇక్కడ నేనేం చెప్తున్నానంటే ఈ గడ్డిలో పాము ఉంటుంది వచ్చి పుస్ పుస్ అంటది అని అందరినీ నవ్విస్తున్నాను. అంటే మీరే అనుకోకండి, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా చూస్తారు ఈ వీడియో, అందుకని కొంచెం డీసెంట్గా చెప్తున్నాను నేను. మళ్ళీ వాళ్ళు ఏమంటారు, సారీ అందరికీ, my family dear friends and my family members. So మా ఇంకైతే మమ్మీ అయితే నేను తీయలేను అని ఇచ్చేసింది ఫోన్ అయితే, ఇంకా నేనే తీసుకుంటున్నాను మొత్తం. ఇక్కడైతే వైట్ వైట్ ఏంటో తెలియదు కానీ నాకైతే భలే నచ్చాయి. ఇంకా గడ్డి మీద అయితే నుంచుని వెళ్తున్నాయి, మళ్ళీ ఇటొకటి వెళ్తుంది మళ్ళీ అప్పుడే. అవి మా మమ్మీని అడిగాను, నాకు కూడా తెలియదు అన్నారు. మీకు ఏమన్నా తెలిస్తే అయితే కామెంట్ చేయండి. అదిగోండి ఒక్కొక్కటి తర్వాత ఒక్కొక్కటి ఎగురుతున్నాయి. అంటే ఈ గ్రీన్లో అవి వైట్ వైట్గా కనిపిస్తుంటే చాలా బాగున్నాయి. సో క్లౌడ్స్ చూసారా ఎలా ఉన్నాయో, అదిగోండి. ఇక్కడైతే ఈ కొబ్బరి చెట్ల మీద అయితే చిన్న చిన్న గూళ్ళు అయితే కట్టుకున్నాయి, అవి నేను చూపించలేదు. మా చెల్లి అయితే డ్యాన్స్ చేసుకుంటూ వెళ్తుంది, నేనైతే సైలెంట్గా చెప్పకుండా అయితే తీస్తున్నాను వీడియో అయితే. అదిగోండి మమ్మల్ని పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది, ఇంకా ఎటైతే అటు వెళ్ళిపోతుంది. మేము వస్తున్నామా రాలే అని వెనక్కి ఒక్క లుక్ కూడా ఇవ్వలేదు. మేము తన దగ్గరలోకి వెళ్ళి మేమిద్దరం మాట్లాడుకుంటే చెప్పింది. ఇక్కడ ఏం చెప్తుందంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, మళ్ళీ కావాలంటే మళ్ళీ చేసుకోండి అని చెప్తుంది. ఇక్కడైతే మేమైతే అత్తాలింటి అయితే వచ్చేసాము. మా బుడ్డ ఆకర్ష అయితే రెండు పిలకలు వేసుకుని కూర్చుంది ఇక్కడ. మా దగ్గర రామంటే రావట్లేదు. మన సబ్స్క్రైబర్స్కి అయితే ముద్దు పెట్టిద్దంట, అందుకని ముద్దులు తెగబెట్టేస్తుంది. అది కూడా మా చెల్లికి కూడా పెట్టింది ఇక్కడ ముద్దు అయితే. అక్కడైతే డోరా బుజ్జి అయితే చూస్తున్నారు వీళ్ళైతే కథలు. మా ఆకర్షకైతే పిచ్చిష్టం ఇది, అందుకని తెగ చూస్తుంది. మా చెల్లి అయితే ఒక పక్క నుంచి అయితే లాగేస్తుంది. మా ఆకర్ష అంటే పిచ్చిష్టం మా చెల్లికైతే. ఇదేమో మా చెల్లిని పట్టించుకోకుండా డోరా బుజ్జి చూస్తుంది మొత్తం. అదిగోండి ఎంత హుషారుగా చూస్తుందో చూడండి.
అదిగోండి మా చెల్లి అయితే నన్ను గెట్టినివ్వట్లేదు, చూస్తున్నారా అదా? అదిగోండి ఇంకా మేము అదిగోండి మా మమ్మీ అక్కడ కూర్చున్నారు, వీళ్ళిద్దరైతే తొక్కుకుంటూ ఆడుకుంటున్నారు. మా సత్యవతి అయితే రెడీ అవుతుంది, నేనైతే హుషారుగా అయితే ఉన్నాను. ఇంకా అందరూ అయితే మాట్లాడుకుంటూ వెళ్తున్నారు, నేను కూడా ఏం చేస్తాను, నేను కూడా మాట్లాడుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడ అందరూ కలిసి అయితే మాటలు చెప్పుకుంటున్నారు. అయ్యోటి మా జుట్లోకి మనం వెళ్తే బుక్ అయిపోతామని నేనైతే సైడ్కి వెళ్ళి వీడియో తీసుకుంటున్నాను. ఇక్కడ వీళ్ళిద్దరు అయితే ఫుల్ అల్లరి చేస్తున్నారు. మా చెల్లి అయితే ఇక్కడ కూర్చుంటుంది, ఆకర్షణ అటు వెళ్ళిపోతుంది. మొత్తానికి వాటర్ అయితే కొంచెం వేస్ట్ చేస్తారు. నేను తిట్టా కూడా, అలసిపోయాను, తినేసాను నేనైతే. మా మమ్మీ వాళ్ళు అయితే తినాలి ఇంకా బ్యాలెన్స్, అందుకని వెళ్ళారు. మా చెల్లి అయితే కుర్చీలాట అయితే ఆడుకుంటుంది. రా అంటే నేను రాను పో అని మొహం మీద చెప్పేస్తుంది. రా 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 సబ్స్క్రైబర్స్ వెళ్తున్నాను నేను రారా అంటుంటే నేను రాను ప అంటుంది. ప్లీజ్ అన్వి రారా రారా అని ఎంత బుజ్జిగిచ్చానో. మరి చివరికైతే ఏదో అలా అలా వచ్చింది, వచ్చి రానట్టు వచ్చింది. సబ్స్క్రైబర్స్ నిన్ను నవ్వమని అడుగుతున్నారంటే అని ముద్దులు పెడేస్తుంది. ముద్దులతో నిండిపోతారులే వద్దు ముద్దులు అంటే కన్ను కూడా పడుతుంది. అదిగోండి చూస్తున్నారు కదా. ప్లీజ్ అన్వి కొట్టగా అంటుంటే ఇంకా పెడతా ఇంకా పెడతా అని పెడుతుంది. ఇంకా మళ్ళీ అదిగోండి ఇంకైతే ఫిషెస్ దగ్గరికి అయితే వచ్చేసారు. మేము వేరే వాళ్ళ ఇంటి దగ్గర మొత్తం హౌస్ ఎలా ఉందని చూడడానికి వెళ్తుంటే ఇక్కడ ఫిష్ కనిపించింది. సో మా బుడ్డిది ఇంకో బుడ్డోడు వచ్చారు ఎవరు, ఆ బుడ్డోడు ఇంకా మా చెల్లి అయితే ఫుల్ ఆడుకుంటున్నారు. మేమైతే పైకి వచ్చాము. అదిగోండి మా మమ్మీ వాళ్ళు, మా మమ్మీ ఏమో, మా మమ్మీకి చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం. సో అక్కడ చిన్నపిల్లలతో ఆడుకుంటుంది. అదైతే బెడ్రూమ్. ఇంకా థర్డ్ ఫ్లోర్ కూడా ఉంది, కానీ నేను అక్కడికైతే వెళ్ళలేను. నాకు అసలు ఫుల్ భయం. అదిగోండి ఇటు కూడా ఒక లుక్ వేస్తున్నాను నేను మా మమ్మీ వైపు. ఇదిగోండి మా బుడ్డిదైతే వాళ్ళ మమ్మీ చీర పట్టుకుని ఇంకా వదలట్లేదు, నచ్చేసిందేమో చీర. సో ఇంకా ఇక్కడ బెడ్రూమ్, ప్రతి రూమ్కి ఏసీ అయితే ఫుల్ ఉంది మొత్తం. ఎవరు లేకపోయినా ఏసీ అయితే ఆన్ చేసి ఉంది, అంతేలేండి ఆన్ చేసి ఉంటుంది, పెద్దోళ్ళు కదా, సో ఉంటుంది. ఇక్కడైతే క్యూట్ ఫ్లవర్స్ ఉన్నాయి. పైన ఇలా హౌస్లా ఉంది, కానీ అది హౌస్ కాదు, కార్ పెట్టుకోవడానికి అలాగా అరేంజ్ చేశారు అంతే. మేమైతే కిందకు దిగుతున్నాం. ఇంకా ఎవరైనా చూస్తే మూత పగల కొడతారని ఇంకా కింద దిగేస్తున్నాము. నాకైతే ఒక రంప పట్టింది, ఎందుకు చెప్తాను మీకే, లాస్ట్లో ఉంటుంది అది కూడా. ఇదైతే కిచెన్ అంట. మళ్ళీ ఇక్కడ పెద్దది దేవుడి గది అయితే ఉంది ఇక్కడ వెళ్ళే. సో అమ్మో వద్దులే, ఇక్కడ టామీ ఉంటుంది కరిచేస్తుంది. పెద్ద ఫ్రిడ్జ్ అయితే వెళ్ళే. సో అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది, మొత్తం అయితే 5 ఉన్నాయి. మొత్తం ఓపెన్ చేస్తే అలా ఉన్నాయి. ఇక్కడ టీవీ పెద్దది, ఇక్కడ సోఫా సెట్స్ అందరూ కూర్చోడానికి. ఇదిగోండి ఇక్కడైతే కొన్ని క్యూట్ ఫొటోస్ అయితే పెట్టారు మొత్తం. సో బయటకు అయితే వెళ్తున్నాం. వీళ్ళు రావట్లేదు, నన్ను వెళ్ళనివ్వట్లేదు. మా బుడ్డదైతే ఫుల్ హుషారుగా ఉంటుంది.
ఇవైతే ఒక కథ ఉంది ఈ చైర్స్కి అయితే, మరి నాకు కూడా తెలీదు. ఈ వీడియోకి నేనైతే నెక్స్ట్ ఒకటి అయితే పోస్ట్ చేస్తాను. దీని మీద తమలపాకులు ఉన్నట్టు ఉన్నాయి. నేనైతే కూర్చున్నాను మామూలుగా అయితే. బాగున్నానా చెప్పండి. మా చెల్లి కూడా ఇంకో కుర్చీ ఉంటే దాని మీద కూడా కూర్చుంటాను అంటుంది. బాబాయ్ అక్కడ ఇరిగిపోద్దా అనుకుంటున్నాను నేను. నాకే ఎందుకు ఇరిగిద్దిలే. మా ఆకర్ష పొట్టుదీను ఇంకా వేరే బాబు అన్నాను కదా, వాళ్ళిద్దరూ ఏనుగు ఏనుగు అని చూసుకుంటూ ముచ్చట్లు పడిపోతున్నారు. ఇదిగోండి ఇదే చైరు, 2 ఉన్నాయి మొత్తం అయితే. వీళ్ళ ఇంట్లో భలే ఉంటాయి. నేను రొంపకు కారణం ఇదిగోండి ఈ థమ్స్అప్ తాగిన కాడి నుంచి నాకైతే రొంప ఫుల్ వస్తుంది. ఎందుకు తాగానో ఏంటో అనిపిస్తుంది. ఇష్టంతో కొనుక్కుంటే కష్టంగా రొంప వస్తుంది. ఏం చేయాలి చెప్పండి. ఇక్కడైతే మురిసిపోతూ అయితే తాగాను, మళ్ళీ ఇంటికి వచ్చేసరికి రొంప వచ్చేసింది. మా మమ్మీ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి ఒక ఇంజక్షన్ పొడిపిస్తా అంటుంది. నాకైతే వద్దమ్మా ప్లీజ్ అమ్మా ట్యాబ్లెట్ ఇవ్వమ్మా అంటే, రొంపకు కూడా ట్యాబ్లెట్ ఉంటుందా అని నన్ను అయితే తిట్టింది. ఏ ఉండదా అంటుంటే ఉంటుంది, కానీ నేను నీకు ఇవ్వను, నువ్వు ఇంజక్షన్ చేయించుకోవాలి అని ఒకటే పట్టుపట్టు కూర్చుంది. నేనెందుకు చేయించుకున్నాను చెప్పండి. అప్పుడే మీషోలోకి వెళ్ళి అమ్మ ఈ శారీ బాగుంది కదా, ఆ శారీ బాగుంది కానీ కన్వర్ట్ చేశాను. ఎలాగలా కొంచెం మెల్ట్ అయిపోయింది. సో నేనైతే ఇక్కడ లోపలికి వచ్చి అయితే రికార్డ్ చేసుకుంటున్నాను వీడియో మొత్తం అయితే. చెప్పండి ఇంకేంటి విశేషాలు. అదిగోండి ఇక్కడ రొంప గురించే మాట్లాడతాను మొత్తం. మా మమ్మీ ఇంటికి వెళ్ళాక నన్ను ఉతికేద్ది నాకు తెలుసు. ఇదిగోండి ఇప్పుడు కూడా ఉతుకుతుంది. సో పార్సల్ వచ్చింది మాకైతే. అది ఏంటంటే మేమైతే సో చూపిస్తున్నాను కదా మొత్తం, మీకు అయితే కట్ చేసేది కూడా అయితే చూపిస్తున్నాను. సో పార్సల్ అయితే ఆ పార్సల్ మ్యాన్ అయితే పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చారు. అది మా పెట్రోల్ బంక్ కాదు, వేరే ఊళ్ళో పెట్రోల్ బంక్కి. సో అక్కడ నుంచి అయితే మళ్ళీ రామన్నాము. సో మళ్ళీ వచ్చి అయితే ఇచ్చారు. ఇక్కడైతే ఇదైతే బాక్స్ రావట్లేదు. నాతో పోటీ పడతాక చూస్తుంది. అబ్బా అబ్బా నేను నీకంటే పెద్దదాన్ని, నేను కూడా స్టైల్ కొడుతూ అయితే చూపిస్తున్నాను. అదిగోండి వచ్చేసింది వాచెస్ అయితే. ఇవి 2, ఇది వైట్, ఇవి బ్లాక్ అన్నమాట. ఒక వైట్ మా చెల్లికి, ఒక వైట్ నాకు, ఒక బ్లాక్ మా చెల్లికి, ఒక బ్లాక్ నాకు, అలాగా. సో ఇదైతే టైం సెట్ చేసుకోవాలంట, అదైతే మాకు కుదరట్లేదు. మా అజయ్ అన్నయ్య దగ్గరికి అయితే వెళ్తే వస్తాయి. అదిగోండి 2 బ్లాక్ 2 వైట్. సో చూపిస్తున్నారు కదా. మా మమ్మీ అయితే నాకు తెలీదు ఎలా పెట్టారో. మరి నా బర్త్డేకి పెడతానన్నారు కానీ అప్పుడు రాలేదు. అప్పుడు
ఇంకా 500 ఉన్నాయి
మామూలుగా వాచే, కానీ ఇప్పుడు ఆర్డర్ పెట్టారో నాకు తెలీదు. మొన్న కూడా
వచ్చాయి, కానీ కొంచెం తక్కువలో
వచ్చాయి అవి కూడా. అప్పుడైతే మా మమ్మీని అడిగాను, డబ్బులు లేవురా అన్నారు. సర్లే తర్వాత డబ్బులు వేయించుకున్నాక కొంటా. అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. I love you మా. అసలు డబ్బులు లేవన్నారు కానీ కొన్నారు. I love you, I love you so much. So తర్వాత అయితే నేను పడుకుని లేచాను. ఇంకా టైర్డ్గా ఉన్నాను మొత్తం అయితే, బాడీ మొత్తం టైర్డ్గా ఉంది. సో ఈ వీడియో మీకు ఎలా అయితే అనిపించింది, బాగుందా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా నేను చెప్పేదైతే వినండి, అసలు ఎంత బాగుందో ఈ వీడియో మొత్తం మీకు చూసిన వాళ్ళకైతే ఇంకా బాగా నచ్చుతుంది. సో ఓకే, మా ఫ్యామిలీ మొత్తం అందరినీ చూసారా? Okay, bye, wish to all. Subscribe చేసుకోండి. Bye, wish to all. Meeto is title.